Welcome to Mee T V news. నేను ప్రసాద్. ధరణి స్థానంలో భూభారతి ప్రభుత్వం అమలులోకి తీసుకొచ్చింది. అసలు భూభారతి రైతులకు చుట్టం అవుతుందని ఇటు అధికారులు కావచ్చు, ఇటు ప్రభుత్వం కానీ చెప్పుకొస్తున్న సందర్భంలో చాలా మంది రైతులకు ఒక ప్రధాన అనుమానంగా ఎట్లా తయారైంది అంటే, ఏళ్ళలో నుంచి కూడా ఏదైతే రైతుల భూములు కొంచెం వాళ్ళకు అటు ఇటు కొన్ని పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు దాన్ని ఎలా పరిష్కరిస్తారు అనే సందేహం ఉంది. దీని మీద మొత్తానికి ఇక్కడ మాట్లాడడానికి ఆర్డీఓ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ భూభారతి వల్ల రైతులకు ఎలా మేలు జరుగుతుంది అంటే మీరేం చెప్తారు?
యా, గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు రాష్ట్రంలో రైతులు సమస్యలు, భూ వివాదాలకి గాను చాలా సమస్యలు ఉన్నాయనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మనకి ధరణి స్థానంలో భూభారతి యాక్ట్ మనకి ఏప్రిల్ ఫోర్టీన్త్ రెండు వేల ఇరవై ఐదు నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు గారిచే మనకి ఆ రోజు పోర్టల్ కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఆ రోజు నుంచి మనకు భూభారతి చట్టం అమల్లో వచ్చింది. దాంతోపాటు అదే రోజు భూభారతికి సంబంధించిన రూల్స్ కూడా విడుదల చేయడం జరిగింది. సో ఇక్కడ ధరణికిను భూభారతికి వ్యత్యాసం చూస్తే చాలా విషయాల్లో చాలా విషయాల్లో మాడ్యూల్స్కి కొంతమంది అధికారులకి కొన్ని పవర్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ధరణిలో చూస్తే అటు కలెక్టర్కిను తహసీల్దార్స్కి మాత్రమే పవర్స్ ఉంటుండే ల్యాండ్ విషయాల్లో చేయడానికి ఏమన్నా సమస్యలు ఉంటే. సో అప్పుడు ఆర్డీఓ అండ్ జాయింట్ కలెక్టర్స్కి ఎలాంటి పవర్స్ లేకుండే. సో అప్పుడు రైతులు చాలా వరకు ఇబ్బంది పడ్డారు. ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే అప్పుడు స్ట్రేట్గా సివిల్ కోర్టుకే వెళ్ళండి అని చెప్పేసి మనం ఎండార్స్మెంట్ కూడా ఇచ్చేవాళ్ళం. అయితే భూభారతిలో అలాంటి సమస్యలకి చాలా వరకు మన రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది రాష్ట్రాలు తిరిగి రైతు కమిషన్ చైర్మన్ వాళ్ళ సభ్యులు ఈ యొక్క బిల్లుని పాస్ చేసేసి యాక్ట్ను కూడా తేయడం జరిగింది. దీంట్లో చాలా వరకు ప్రభుత్వం అనుకున్నట్టుగా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు ఏ అయితే సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా అటు తహసీల్దార్ కొన్ని పరిష్కరించవచ్చు, దాంతోపాటు ఆర్డీఓ గారి లెవెల్లో చాలా వరకు పరిష్కరించవచ్చు, అటు జాయింట్ కలెక్టరు అటు కలెక్టరు లెవెల్లో పరిష్కరించడానికి దీంట్లో సెక్షన్స్ అన్నీ క్రోడీకరించినారు. సో దీంట్లో ముఖ్యంగా చూస్తే అప్పుడు తహసీల్దార్స్కు ఉన్నటువంటి పవర్స్లో కొన్ని తహసీల్దార్ చేసుకుంటూ ఆర్డీఓ గారికి అప్పుడు ఎలాంటి పవర్స్ లేకుండే. సో దీంట్లో ఇప్పుడు తహసీల్దార్ చేసిన దాని మీద అప్పీల్ కూడా రావడానికి భూభారతి చట్టంలో సెక్షన్ ఫోర్టీన్ కూడా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. సో మనం తహసీల్దార్ ఇచ్చే ఆర్డర్స్ మీద ఆర్డీఓకి, ఆర్డీఓ గారు ఇచ్చే ఆర్డర్ మీద కలెక్టర్ గారికి, కలెక్టర్ గారు ఇచ్చే ఆర్డర్ మీద కూడా మనకు రెవెన్యూ ట్రిబ్యునల్స్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. సో ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ఎక్కడ న్యాయం జరగకుంటే ఈ యొక్క రెండంచెల అప్పీల్ వ్యవస్థలో మనకు అప్పీల్ వేసుకున్నట్లయితే ఏదో ఒక స్టేజ్లో వాళ్ళకు ఉన్నట్టు న్యాయం కోరే అవకాశం రైతులకు ఉంటుంది. సో ముఖ్యంగా ధరణి విషయానికి వస్తే ఎక్కడైతే ల్యాండ్స్ వాళ్ళ ల్యాండ్స్ కొన్ని తక్కువ పడడం, కొన్ని ఎక్కువ పడడం, అలాగే మనకి ప్రభుత్వ భూములు కాకుండా పట్టా ల్యాండ్స్ అవి కానీ ప్రభుత్వ భూములు పడడం, తప్పుగా పడడము, అలాగే కొన్ని ల్యాండ్స్ అన్నీ కూడా ఒక ఎకరం పట్టా ల్యాండ్లో సగం సీలింగు సగం భూ మనకి పట్టా ల్యాండ్ ఉంటే మొత్తం ల్యాండ్కి మనకు సీలింగ్ అని పడడం, పిఓబిలో పడడము, దాంతోపాటు కోర్టు కేసు ఒక ఎకరానికి ఉంటే మొత్తం ఎక్స్టెంట్ కూడా కోర్టు కేసు పడడము, ఇలా రైతులు చాలా విధంగా ఇబ్బంది పడ్డారు. సో ఇప్పుడు అన్నిటికీ ఇటు మిస్సింగ్ సర్వే నెంబర్ కావచ్చు, ఇంకేమైనా ఎక్స్టెంట్ కరెక్షన్ కావచ్చు, సక్సెషన్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి అన్ని విషయాల్లో మనకి భూభారతిలో చట్టం చాలా చక్కగా మనకి యాక్ట్ పాస్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు రైతులు ఆఫీసుల చుట్టూ తిరగకుండా రైతుల వద్దకే అధికారులు వెళ్ళాలి, ఊర్లో వెళ్ళాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి యొక్క ప్రతిష్టాత్మకమైన కార్యక్రమంలో భాగంగా మన జనవరి మూడు నుంచి జనవరి మూడు నుంచి ఇరవయో తారీఖు వరకు రాష్ట్రంలో ప్రతి రెవెన్యూ విలేజ్కి ఒక తహసీల్దార్ టీం, ఒకటి డిప్యూటీ తహసీల్దార్ టీంతో వాళ్ళ యొక్క రికార్డ్స్ తీసుకెళ్లడం, వాళ్ళకి ముందే ఫామ్స్ ఇవ్వడం, ఒక ప్రిస్క్రైబ్డ్ ఫార్మెట్లో చూసేసి వాళ్ళకు ఉన్నట్టు సమస్య ఏ కేటగిరీలో వస్తుంది అనే దానిపైన వాళ్ళు చక్కగా రాసుకొని అప్లికేషన్స్ అన్ని తీసుకున్న తర్వాత మనము వాటిని ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఆగస్టు పద్నాలుగో తారీఖు వరకు ఆగస్టు పద్నాలుగో తారీఖు వరకు వాటిని అన్నిటినీ కూడా క్షేత్రాల్లో మొత్తం పరిశీలించి, అలాగే ఎక్కడైనా సమస్యలు ఉంటే సర్వే చేయించేసి, రికార్డులన్నీ వెరిఫై చేసేసి, ఎవరి స్థాయిలో వాళ్ళ అధికారాలు ఉంటాయో వాళ్ళ స్థాయిలో వాటిని అన్నిటినీ కూడా పరిష్కరించడానికి భూభారతి చట్టంలో అన్నీ కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రైతులకి ఇదొక మంచి అవకాశం భూభారతి చట్టం. దీంట్లో ఉన్న ప్రతి సమస్యకి ఎక్కడైతే record of rights records of rights problems ఉంటాయో అన్నిటి కూడా మనం దీంట్లో పరిష్కరించడానికి అవకాశం ఉంది. ఎక్కడైతే మనకు టైటిల్ వివాదం, భూ యాజమాన్యటువంటి హక్కుల్లో టైటిల్ వివాదం, సివిల్ కేసెస్ ఉంటాయో వాటిని ఆ చట్టంలో అయినా ఈ చట్టంలో అయినా ఎప్పుడైనా కూడా మనం దాన్ని సివిల్ కోర్టును ఆశ్రయించాల్సిందే. మిగతా అన్నీ కూడా ఇక్కడ మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఇటు తహసీల్దారు, ఇటు ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్, కలెక్టర్ గారితోనే పరిష్కరించడానికి చాలా వరకు అవకాశం ఉంది.
సార్, ఇప్పటివరకు మనకు సాదా బైనామాలో వచ్చిన దరఖాస్తులు ఎక్కువ మొత్తంలో కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళని మీరు మీ దృష్టికి వస్తే దానిలో ఎన్ని రోజుల్లో చేస్తారు? ప్రధానంగా ఎందుకంటే అప్పుడు గతంలో కొన్ని దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల కింద ఈ రిజిస్ట్రేషన్లు ఉండే తక్కువ, ఆ సమయంలో సాదా బైనామా నడిచింది కదా, దాన్ని ఇప్పుడు ఎట్లా తీసుకెళ్తారు సార్ దాని క్లియరెన్స్?
మనకు సాదాబైన విషయంలో వస్తే మనకు నైన్టీన్ సెవెంటీ వన్ ఆర్ఓఆర్ యాక్ట్లో దాంట్లో సెక్షన్లో సాదాబైన మీద తీసుకోవడానికి అవకాశం ఉండే. దాని తర్వాత ధరణి చట్టంలో రెండు వేల ఇరవై రెండులో వచ్చిన చట్టంలో సాదాబైనామాల మీద ఎలాంటి సెక్షన్ కానీ ఎలాంటి పొందుపరచలేదు.
అందుకని రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవైలో అక్టోబర్ నవంబర్ మాసంలో ఒక నెలపాటు అప్పటి రాష్ట్ర ప్రభుత్వం అప్లికేషన్స్ కాల్ఫర్ చేసింది. సాదా బైనామాలో ఉన్నటువంటి అప్లికేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోమన్నారు. సో అప్లై చేసుకున్న రైతులు సో అప్లై చేసుకున్న రైతులు ఇప్పుడు యాక్ట్లో అప్పుడు నైన్టీన్ సెవెంటీ వన్ యాక్ట్లో సాదా బైనామాకి సంబంధించిన సెక్షన్ ఉంది, ధరణిలో లేదు కాబట్టి కొంచెం టెక్నికల్ ప్రాబ్లంతో కోర్టులో ఇప్పుడు అది స్టే ఉంది హైకోర్టులో. ఆ హైకోర్టులో స్టే రాష్ట్ర ప్రభుత్వం ఎత్తేసిన తర్వాత, హైకోర్టు గౌరవ హైకోర్టు ఎత్తేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సర్క్యులర్స్ ఆదేశాల ప్రకారం వాటిని మనకు అన్నీ కూడా లాగిన్స్లో ఉన్నాయి. వాటిని ప్రొసీజర్ ప్రకారం టైమ్ లైన్స్ ప్రకారం చేసేస్తాం.
ఈరోజు ప్రారంభమైన భూభారతి చట్టానికి ఈరోజు ఈ కార్యక్రమంలో దాదాపుగా ఎన్ని గ్రామాలు, ఎన్ని మండల వైజ్గా జరిగినాయి? సో రాష్ట్రం మొత్తంలో ఇది ఒక ఎన్ని రోజులు ఉంటుంది? అట్లా ఫర్దర్గా రైతులకు ఎలాంటి భరోసా కల్పించే ప్రయత్నం చేస్తుంది ఇటు ప్రభుత్వం కానీ ఇటు అధికారులు కానీ?
ఎస్, సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం మనకి జనవరి మనకి జూన్ మూడు నుంచి ఇరవై తారీఖు వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని విలేజ్లో, సో మన డివిజన్లో ఉన్నటువంటి ఐదు మండలాల్లో ఐదు మండలాలు డెబ్బై మూడు రెవెన్యూ విలేజెస్లో మనం మొన్న జూన్ మూడు నుంచి పదహారో తారీఖు వరకు మనం టీమ్స్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు వరకు ఈ రోజు వరకు ఒక డెబ్భై ఒక్క విలేజెస్ అవుట్ ఆఫ్ సెవెంటీ త్రీలో డెబ్బై ఒక్క విలేజెస్ రెవెన్యూ సదస్సులు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. దాంట్లో భాగంగా ఇప్పుడు వరకు ఒక రెండు వేల నాలుగు వందల అప్లికేషన్స్ మనకు రావడం జరిగింది. ఒక మండే నాడు అంటే సిక్స్టీన్త్ నాడు ఇంకో రెండు విలేజ్ కంప్లీట్ అయిపోతే మనకు డివిజన్లో ఉన్నటువంటి అన్ని రెవెన్యూ విలేజ్లో రెవెన్యూ సదస్సులు కంప్లీట్ అయిపోతాయి. వీటినన్నిటిని కూడా తహసీల్దార్స్కి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. మేము కూడా ప్రతిసారి టెలికాన్ఫరెన్స్ మీటింగ్స్ పెట్టి వాళ్ళకి ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తూ ఉన్నాం. అన్నీ కూడా ఆగస్టు పద్నాలుగు వరకు, దానికంటే ముందే గవర్నమెంట్ ఇచ్చిన డెడ్ లైన్ ఆగస్టు పద్నాలుగు, ఇంకా దానికంటే ముందే అన్ని క్లియర్ చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు మార్నింగ్ నుంచి ఒక విలేజ్లో చూస్తూ ఉన్నారు కదా, రైతుల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? అంటే సానుకూలంగా, అంటే వాళ్ళు పాజిటివ్గా వస్తున్నారా? ఎక్కడన్నా ఏమన్నా విమర్శలు వస్తున్నాయంటే మీ దృష్టికి ఏమన్నా వచ్చినాయి సార్?
ఇప్పటి వరకు మనకు జరిగినటువంటి రెవెన్యూ సదస్సుల్లో డెబ్బై ఒక్క విలేజ్లో జరిగింది. మ్యాక్సిమం నేను అన్ని మండలాల్లో కొన్ని విలేజ్లో తిరగడం జరిగింది. ప్లస్ తహసీల్దార్ నుంచి రిపోర్ట్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా రైతుల నుంచి కానీ ఎలాంటి ప్రాబ్లం రాలేదు. వాళ్ళు రెవెన్యూ యంత్రాంగం మా ఊరికే వచ్చింది కాబట్టి రికార్డ్స్ పట్టుకొని వచ్చారు. సో వాళ్ళు సమస్య ఏందనేది తహసీల్దార్ అండ్ టీం చూస్తున్నారు, వింటున్నారు. టోటల్గా వాళ్ళకి ఏ మాడ్యూల్లో ప్రాబ్లం ఉందో రికార్డ్స్ వెరిఫై చేసి అప్లికేషన్స్ కూడా మేమే స్వతహాగా రాసుకొని అప్లికేషన్స్ తీసుకుంటున్నాం. సో వాటినన్నిటి కూడా మళ్ళీ క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇంకేమైనా సర్వే వర్క్ కావాలంటే సర్వే చేయించి రికార్డ్స్, వాళ్ళ టైటిల్స్, ఇంకా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇంకేమైనా డాక్యుమెంట్స్ తీసేసుకొని అన్నీ కూడా పరిశీలించడానికి ప్రయత్నం చేస్తాం.
ప్రధానంగా ఒక అనుమానం ఏంటంటే ధరణికి భూభారతికి వ్యత్యాసం ఏంటి? ధరణిలో అక్కడ గత ప్రభుత్వంలో స్టార్ట్ అయ్యి మధ్యలో ఆగిపోయింది, ఈ ప్రభుత్వంలో భూభారతి రైతుల ముందుకు తీసుకొచ్చినది. మీ అనుభవంతో చెప్పండి సార్, ఇది ముందుకెళ్ళే రైతుల సమస్యలు ఏమన్నా తీరే ఆలోచన ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ అంటే మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా ధరణికిను భూభారతికి చాలా వ్యత్యాసం ఉందండి. నేను ముందే చెప్పాను, అక్కడ తహసీల్దార్కిను అండ్ కలెక్టర్ గారికి మనకి పవర్స్ ఉండే దాని మీద అప్పుడు ఎలాంటి ఇష్యూస్ వచ్చినా కూడా మ్యాక్సిమం పరిష్కరించడానికి అవకాశం లేకుండే చట్టంలో ఏమన్నా సమస్యలు వస్తే మీరు సివిల్ కోర్టు బొమ్మని చెప్పేసి అధికారులు చెప్పేవాళ్ళు. కానీ ఈ చట్టంలో ఈ చట్టంలో అలా లేదు. ఈ చట్టంలో వాళ్ళకి రావాల్సిన ల్యాండ్ ఏమన్నా మిస్ అయినా కూడా, ఇంకేమన్నా సమస్యలు పిఓలో పడ్డా కూడా, ఇంకేమన్నా తప్పులు జరిగితే కూడా అన్నిటికీ పరిష్కరించడానికి ఇటు తహసీల్దారు ఆర్డీఓ లెవెల్లో మ్యాక్సిమం కూడా అయిపోవడానికి ఆ చట్టం చక్కగా రూపొందడం జరిగింది. సో భూభారతికిను అండ్ ధరణికి చాలా వ్యత్యాసం ఉంది. భూభారతిలో మ్యాక్సిమం సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయి, రైతులకు ఎలాంటి సమస్య లేకుండా చేయడానికి భూభారతి వచ్చింది.
భూభారతి చట్టాన్ని ప్రజల్లోకి కావచ్చు, ఇటు రైతులకు కావచ్చు, ఇంకేదైనా సమస్యలు ఉన్న భూములని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అధికారులు వాళ్ళ ఇంటికి అంటే ఒక గ్రామానికి వచ్చి సమస్యలు తీరే ఆలోచనలో మీరు ప్రజలకు కానీ రైతులకు కానీ ఏం చెప్తారు?
చట్టం అమల్లో వచ్చినప్పటి నుంచే అప్పుడు మనకి ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ప్రకారం ప్రతి మండల్ హెడ్ క్వార్టర్స్లో అందరూ రైతులను పిలిపించుకొని జిల్లా కలెక్టర్ స్థాయిలో ప్రతి మండల్లో కూడా మనం ఒక అవేర్నెస్ సదస్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు నేను చెప్పినట్టుగానే ధరణిలో ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఏంటి, అలాగే భూభారతిలో వచ్చినటువంటి చట్టంలో ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఏంటి, దీంట్లో ఎవరికి ఏ అధికారాలు ఉన్నాయి, ఏ సమస్యను ఏ అధికారి క్లియర్ చేస్తారు అనే దాని మీద మనము ప్రతి విలేజ్లో చక్కగా వివరించడం జరిగింది. దాంతోపాటు కరపత్రాలు కూడా అన్నీ ముద్రించి అందరికి కూడా పంపడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతి చోట దీని మీద అవగాహన చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇదొక రైతులకి చాలా వరకు మేలు జరుగుతుంది. ఏ సమస్య ఉన్నా మీరు తహసీల్దార్ని అప్రోచ్ కావచ్చు. సమస్యను పరిష్కరించాలనుకుంటే రికార్డ్స్ వెరిఫై పరిష్కరించడానికి ఉంటారు కాబట్టి సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుతున్నాం.
మొత్తానికి భూభారతి చట్టము రైతులకు చుట్టంగా మారుతుంది. అధికారులే మీ గ్రామానికి వచ్చి మీ సమస్యలను తీర్చే ప్ర ప్రయత్నంలో ప్రభుత్వం ఈ ఈ యొక్క ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ నిర్ణయాన్ని రైతులందరూ కూడా స్వాగతిస్తున్నారు. ఇప్పటివరకు అయితే ఎక్కడ కూడా ఎలాంటి వాళ్ళు పాజిటివ్గానే రెస్పాండ్ అవుతున్నారు. రైతులకు ఒక సువర్ణ అవకాశం అని ఇక్కడ అధికారులు ఆర్డీఓ గారు చెప్తా ఉన్నారు. మొత్తానికి ఆ భూభారతి చట్టాన్ని అందరూ కూడా స్వాగతించాలి, మీ సమస్యలన్నీ అధికారులకు చెప్పుకోవాలి, ప్రభుత్వానికి గుర్తు చేయాలన్నట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ యొక్క భూభారతి చట్టాన్ని అందరూ కూడా స్వాగతిస్తారని ఇక్కడ ఆర్డీఓ గారు చెప్పుకొస్తారు. మొత్తానికి ఇదంటే చూస్తున్నాను మీటింగ్ న్యూస్. నేను మీ ప్రసాద్, kalwakurthy RDO ఆఫీస్ నుండి.